హాయ్ ఫ్రెండ్స్, ఆద్య వీడియోకి స్వాగతం. ఇది choutuppal దగ్గర పైలాన్ పార్క్ అని ఒక చిన్న పార్కు. ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. ఇక్కడ మంచిగా ఉంది. ఉయ్యాల, జారుబండ, ఇట్లా ఎక్సర్సైజ్ కూడా బాగుంది. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంది. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం తీస్తారు. మార్నింగ్ టైం ఎక్సర్సైజ్కి, వాకింగ్కి చాలా ప్లేస్ పెద్దగా ఉంటుంది. చాలామంది వెళ్ళొచ్చు. మా పిల్లలతో వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. మా అమ్మాయి ఇక్కడ, పిల్లలు ఇక్కడ రౌండ్ తిరగడానికి చాలా, ఇది రౌండ్ మనమే తిప్పాలి, అలిపిరి వచ్చింది. చాలా బాగుంది. మా అక్క వాళ్ళ బాబు. చిన్నపిల్లలకి ఈవినింగ్ టైము టైంపాస్గా వెళ్ళొచ్చు. ఇది సాయంత్రం ఫోర్ నుంచి సెవెన్ వరకు తీస్తారు. మార్నింగ్ టైం ఎప్పుడు తీస్తారో తెలియదు. ఈవినింగ్ టైం అయితే ఆ టైంకి తీస్తారు. లైట్లు వెలుతురు పోగానే బంద్ చేసుకొని వెళ్తారు. మేము సిక్స్ టెన్కి అట్లా వెళ్ళాము. చాలా బాగుంది. వన్ అవరే ఉన్నాము, టైం సరిపోలేదు. మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. ఇది ఫస్ట్ తీసారు, ఇంతకుముందు మూసారు, మళ్ళీ తీసారు. అది అయిపోయినాక బేకరీకి వెళ్ళి కొంచెం టైం పాస్ చేసి వచ్చాము. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.